ఆసరా పెన్షన్ల సాయం రెట్టింపు. అవును, ఆసరా పెన్షన్ల సాయం రెట్టింపు అయితే కాబోతుంది. కొత్త బడ్జెట్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి సంస్థలకు నిధులు పెరిగాయి. 2023-24 బడ్జెట్లో ఈ విభాగాలకు కేటాయించిన నిధులు 31,000 కోట్లు కాగా ప్రస్తుతం ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కోట్లు అయితే భారీగా పెంచి 40,000 కోట్లకైతే చేశారు. అభయహస్తం అమలుకు భారీగా నిధులు అవసరం అని చెప్పే దృష్ట్యా ఈ మేరకు అయితే పెరుగుదల అయితే పెరిగిందనమాట, పెంచారనమాట. ఆసరా పెన్షన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఏటా 12,000 కోట్లు వెచ్చిస్తుంది. సాధారణ పెన్షన్ 2,016, దివ్యాంగులకేమో పింఛను 3,016 చొప్పున ప్రతి నెల చెల్లిస్తూ ఉన్నారు. ఎన్నికల హామీ మేరకు ఈ మొత్తాలను వరుసగా 4,000, 6,000 చొప్పున ఇవ్వటానికి పెన్షన్ బడ్జెట్ను రెట్టింపు చేయాలని ప్రభుత్వం కోరింది. దీంతో ఈ పథకానికి 10,000 కోట్లు అదనంగా ఇచ్చారు. మహిళలకు 2,500 ఆర్థిక సాయంకి సంబంధించి కూడా ఇక్కడ అమలు చేయడానికి చూస్తున్నారు. మొత్తంగా పెన్షన్లకు సంబంధించి పెంపు మరి ఉగాది నుంచి పెంచుతారా ఎప్పుడు అనేది మనకి ఇంకా ప్రజెంట్ క్లారిటీ అయితే లేదు. అయితే మొత్తం మీద పెన్షన్ దివ్యాంగులకు 6,000, మామూలు వారికి 4,000 రూపాయలు పెంచడానికి బడ్జెట్ అయితే విడుదల చేశారనమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా ఒక శుభవార్త. ఉగాది కానుక మ్యాక్సిమం ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపాయలు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాను.